చేపల ఫ్రై కోసం అయితే 2-3 గంటల ముందే ఉప్పు, కారం, కొంచెం అంత అల్లం వేసి, ఇదైతే ఒక నిమ్మకాయ చెక్క కూడా పిండిన, ఇదైతే కలిపి పెట్టిన. ఇప్పుడైతే మనం కొంచెం దానికి తగ్గట్టు కొంచెం కార్న్ఫ్లోర్ వేసి ఒక్క ఎగ్గు కొట్టి పోసి కలిపేసి ఇట్లా ఒక ఎగ్ తీసుకొని ఎగ్గును అయితే ఇలా కొట్టి ఇలా పోసేసి ఇప్పుడైతే అంతా మంచిగా కలపాలి. మిశ్రమం మొత్తం చేపలు ఈ పొడి అంతా మంచిగా కలపాలి. మనము ముక్కలు నిమ్మకాయ పిండినాం కాబట్టి గట్టిగా ఉంటాయి, మంచిగా ఉంటాయి. ఇట్లా అన్నీ తగ్గట్టుగా వేసుకొని ఇట్లా కలిపేసి ఆయిల్ కాలిన తర్వాత ఆయిల్ వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇట్లా కొంచెం మనకు ఎగ్ ఎక్కువైంది కదా, కొంచెం పిండేసి కలుపుదాం. ఇట్లా కొంచెం లూజ్ అయింది కదా, కొంచెం పిండి కొంచెం ఉప్పు కారం వేద్దాం, టేస్ట్ తగ్గుతుంది కదా. మనం ఎట్లా పిండి కొంచెం ఎక్కువ వేస్తే ఉప్పు టేస్ట్ తగ్గుతుంది కాబట్టి కొంచెం ఉప్పు కారం కూడా వేద్దాం. కొంచెం ఉప్పు, కొంచెం కారం, కొంచెం అంత కార్న్ఫ్లోర్ వేసి దీన్ని కూడా మంచిగా మళ్ళీ కలిపేసుకోవాలి పీసులకు పట్టేలాగా. పీసులు కొంచెం పెద్ద పెద్దగా వస్తే చిన్న చిన్నగా ఇట్లా కోసేసుకోవాలి. చిన్న పీసులాగా కోసేసి మనం ఉప్పు ఫస్ట్ నిమ్మకాయ పిండాలి. నిమ్మకాయ పిండిన తర్వాత ఉప్పు కారం వేసి ఒక 2-3 గంటల పాటు మంచిగా నాననిస్తే పీసుకు ఉప్పు కారం అనేది పడుతుంది. మనం ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకున్నా కూడా పీసు టేస్ట్ బాగుంటుంది అన్నట్టు. ఇట్లా ఇట్లా కలిపేసిన తర్వాత ఇప్పుడు ఆయిల్ అయితే వేడైంది, ఆయిల్ వేసుకుందాం. చిన్న మంట మీద పెట్టి డీప్ ఫ్రై చేసుకోవాలి. ఫుల్గా పెట్టేస్తే ఏమవుతుందంటే మాడిపోతుంది, పీసు గోలది, టేస్ట్ బాగుండదు. ఇప్పుడైతే చిన్న మంట మీద పెట్టి వేపితే లోపల దాకా మంచిగా ఉడికినట్టు అయి మంచిగా ఎగుతాయి అన్నట్టు. ఎట్లా ఎగ్ వేసినాం కాబట్టి చిన్న మంట మీదనే పెట్టాలి. ఫుల్గా పెట్టేస్తే ఏమవుతుంది, ఎగ్ వేసినాం కాబట్టి మాడిపోతుంది, పైన మాడుతుంది, లోపల ఉడకదు. అందుకని చిన్న మంట మీద పెట్టేసి ఇలా ఉడకనివ్వాలి. ఇవి సైడ్ పీసులు కాబట్టి వేయంగానే కలిపినా ఏం కాదు. మధ్యలో పీసులు అయితే కొంచెం ఇచ్చుకపోతాయి అన్న డౌట్ ఉంటుంది, కానీ ఇవి సైడ్ పీసులు కాబట్టి వేయంగానే కొంచెం తేలినట్టు అయిన వాళ్ళే ఇట్లా తిరిగేసి కూడా కలుసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా. మొత్తం కాలేదాకనైతే మనం సిమ్లోనే ఉంచుకోవాలి. ఇట్లా కాలనివ్వాలి, మంచిగా ఉడుకుతుంది అన్నట్టు. ఇగో ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనమైతే ఇవైతే ఎంచుకోవాలి. ఇట్లా వచ్చిన తర్వాత తీసేసుకోవాలి. ఇలా ఇలా కాలనివ్వాలి. అన్నీ ఇలాగే కాల్చుకోవాలి.
మంచిగా లోపలి దాకా మన పీసు మొత్తం మంచిగా ఉడుకుతుంది అన్నట్టు, పిండి పిండిలాగా. మనం ఎట్లాగో నిమ్మకాయ పిండినాం కాబట్టి పీసు ఇప్పుతుంటే కూడా ఇట్లా పీసు పీసు మంచిగా వస్తుంది అన్నట్టు. ఇప్పుడు ఇంత కూడా వేసుకుందాం, గవాయి కూడా. ఇది కూడా అట్లనే సిమ్లో పెట్టి వేయించుకోవాలి. పెడతాను. ఇట్లా కాలిన వాటిని ఆనియన్ తోటి డెకరేషన్ చేసుకొని ఆనియన్ అంచుకు పెట్టుకొని తింటే సూపర్ టేస్ట్ అయితే ఉంటాయి. ఇట్లా కరివేపాకు కూడా వేయించుకొని దీంట్లో పెట్టుకొని తినచ్చు. మా బాబు అయితే చూస్తుండు పీస్ అయితే చూడండి. పీసు ఇట్లా లోపలి దాకా మంచిగా ఉడుకుతుంది అన్నట్టు. ఇట్లా ఇట్లా పొడి పొడి పిండి మనం ఎప్పుడే కానీ ఒక 2-3 గంటలైనా నానబెట్టి పెట్టాలి. నానబెట్టి పెడితే పీస్ అనేది ఇట్లా ఉడుకుతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది అన్నట్టు. ఇట్లా ఉడికితే మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకుంటే ఇంకా బాగుంటుంది. టేస్ట్ అయితే బాగుంది అంటుండు మా బాబు. ఇట్లా ట్రై చేసి చూడండి. ఓకేనా మరి.